మాజీ మంత్రి విడదల రజనీ పైన హోం మంత్రికి ఫిర్యాదు. ఇంతకీ ఏంటా ఫిర్యాదు, ఆవిడ చేసిన తప్పేంటి, ఏం జరిగింది అనే అంశాలను తెలియజేయబోయే ముందుగా మీకు విడదల రజనీ గారి పైన ఏ అభిప్రాయం ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే విడదల రజనీ గారు తను గత ప్రభుత్వ హయాంలో మంత్రిగా పనిచేశారు. సో ఆవిడ పైన అనేక రకాలైన అవినీతి ఆరోపణలు అయితే వెల్లువెత్తాయి. సో ఈ క్రమంలో ఏదైతే ఆవిడ గుంటూరుకు సంబంధించిన మల్లెల రాజేష్ నాయుడు అనే వ్యక్తి చిలకలూరుపేటలో వైసీపీ టికెట్ ఇప్పిస్తాను అని చెప్పేసి అప్పట్లో ఆయన దగ్గర సుమారుగా 6 కోట్ల రూపాయల వరకు కూడా వసూలు చేశారు అని చెప్పేసి ఆయన బహిరంగంగానే మాట్లాడిన మాట వాస్తవమే. ఈ క్రమంలో దీనికి సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డి గారు దీనిలో ఎంటర్ అవ్వటం, దాని తర్వాత 3 కోట్లు వెనక్కి ఇప్పించారు, ఇక 3 కోట్లు ఇంకా బకాయి ఉన్నది అని చెప్పేసి ఆయన అంత బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. సో అంటే విడదల రజనీ గారు బీభత్సంగా అవినీతికి పాల్పడుతున్నారు అని చెప్పేసి మామూలుగానే చిలకలూరుపేటలో అనేక రకాలుగా చేశారు అని చెప్పేసి వార్తా కథనాలు కూడా వచ్చినాయి. దానికి తగినట్టుగా నాకు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అప్పట్లో, ఇప్పుడు కాదండి, ఆవిడ మంత్రి అయిన కొత్తలోనే కొన్ని ఆరోపణలు కూడా వచ్చినాయి, అది నా దాకా కూడా వచ్చినాయి. ఏంటి అంటే ఈ విధంగా చేస్తున్నారు, ఆ విధంగా చేస్తున్నారు అని కూడా వచ్చాయి. సో కొంతమంది దగ్గర కమిషన్లు అడుగుతున్నారు అది ఇది అని చెప్పేసి. సో ఇవన్నీ జరుగుతున్నాయి. సరే, ఒక ఎత్తు జరిగిపోయింది, మొత్తానికి ప్రభుత్వం మారిపోయింది. ఎప్పుడైతే ఇప్పుడు ప్రభుత్వం మారిపోయిందో ఈ క్రమంలో ఆ గత ప్రభుత్వ హయాంలో మంత్రులుగా ఉన్నవాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళ అవినీతి భాగోతం అంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకరి తర్వాత ఒకరు బయటకు వస్తూనే ఉన్నాయి. మరి ఈ క్రమంలో తాజాగా ఇప్పుడు విడదల రజనీ గారికి సంబంధించిన ఎపిసోడ్ కూడా తెరపైకి వచ్చింది. సో ఇంతకీ ఎవరు ఆ వ్యక్తి, ఏం ఫిర్యాదు చేశారు, ఏంటి అని కనుక మనం చూసినట్లయితే, సో పల్నాడు జిల్లా ఎడ్లపాడు బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యం హోంమంత్రి అనిత గారికి ఫిర్యాదు చేశారు. ఇంతకీ ఏమని ఫిర్యాదు చేశారు? రజనీ గారు, ఆవిడ పిఏ గోపి, వీరి దగ్గర నుంచి 2,50,00,000 రూపాయలు వసూలు చేశారట. ఆ ఫిర్యాదులో పేర్కొన్నది అది. సో ఆ బాలాజీ స్టోన్ క్రషర్స్ వారి దగ్గర నుంచి వీళ్ళు ఈ విధంగా మరి మామూలు వసూలు చేశారా, మరి ఎందుకు వసూలు చేశారు? ఆవిడ పిఏ కూడా వచ్చారట. అంటే సాధారణంగా డైరెక్ట్గా మంత్రి గారు వచ్చేసి అడగరగా, ఏదైనా పిఏలో లేకపోతే వాళ్ళకి సంబంధించిన వారు బంధువులో ఎవరో ఒకళ్ళు ఉంటారు. మరి ఆయన ఇప్పుడు ఫిర్యాదు చేశారు, అది డైరెక్ట్గా హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మరీ ఫిర్యాదు చేశారు. సో ఇప్పుడు దీనిపైన కేసు నమోదవుద్ది పక్కా. ఆ కేసు నమోదైన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. ఆ విచారణలో ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతున్నాయి అనేది చాలా కీలకం కాబోతుంది. ఎందుకంటే వారు కాదు, వీరు కాదు, ఈ జిల్లా కాదు, ఆ జిల్లా కాదు, ఈ మంత్రి కాదు, ఆ మంత్రి కాదు, ఈ ఎమ్మెల్యే లేదు, ఆ ఎమ్మెల్యే లేదు, ఎవరి దగ్గర ఏం టచ్ చేసినా కానీ అవినీతి ఆరోపణలు మామూలుగా రావట్లేదు.
ఓ ప్రక్కన శాండ్కి సంబంధించిన వ్యవహారం, మరో ప్రక్కన మైన్స్కు సంబంధించిన వ్యవహారం, ఇవి కాకుండా ఇలాంటి మామూళ్ళు, దాంతోపాటుగా ఇంకా అన్నిటికంటే అతిపెద్ద స్కాము, ప్రతి ఎమ్మెల్యే కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అప్పట్లోనే అని చెప్పేసి వార్తా కథనాలు వచ్చినాయి. ఆ చిట్టా కనుక తీస్తే ఇప్పుడు ఎవరైతే వైసీపీ నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలుగా అయ్యారో అప్పట్లో వైసీపీలో ఉండి వాళ్ళ ప్రమేయం కూడా ఉంది అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సరే, అది ఎంతవరకు వాస్తవమా ఏంటా అనేది ఆ తేనె తెట్టు కదిపితే కానీ అసలు చిట్టా బయటికి రాదు. ఎందుకంటే జగనన్న ఇల్లు, ఆ జగనన్న ఇల్లు అనేది ఆ పేదలకు లబ్ధి చేకూర్చడం ఏ మేరకు జరిగిందో లేదో తెలియదు, కానీ దానిలో అవినీతి భాగోతం మాత్రం మామూలుగా లేదు. సో ఎందుకంటే పేదలకు ఇల్లు అనగానే ఎవరు దాన్ని అడ్డుకునే పరిస్థితి ఉండదు. కానీ దాన్ని అడ్డం పెట్టేసుకొని మాత్రం అవినీతికి బాగా అడ్డంకులు లేకుండా చేసుకుంటూ ఉంటారు. సో సాధారణంగా అవి ఎకరం పొలం ఒక 25 లక్షలు 30 లక్షలు ఉంటే దాన్ని ప్రభుత్వానికి 60 లక్షలు 70 లక్షలు అని చెప్పేసి ఈ మధ్యలో దళారీదారులుగానో లేకపోతే పేరొందిన నాయకులు ఉంటారు కదా, సెకండరీ గ్రేడ్ నాయకులు, వాళ్ళందరూ కూడా వాటాలు వేసేసుకొని చేసేసారు అని చెప్పేసి అప్పట్లో తీవ్రమైన ఆరోపణలు వచ్చినాయి. సో ఇలా సంక్షేమ పథకాలను అడ్డం పెట్టుకుని దోచేసేయడం కాకుండా మరి సహజ వనరులంతా కూడా కొల్లగొట్టేయడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు తాజాగా ఏదైతే తిరుపతికి సంబంధించిన వ్యవహారం, స్వామివారి ప్రసాదాన్ని కూడా వదలలేదు అని చెప్పేసి వస్తున్నాయి కదా 2 రోజుల నుంచి. ఇప్పుడు ఇది ఒక అంశం. సో మహిళలు లేరు, పురుషులు లేరు, మంత్రులు లేదు, ఎమ్మెల్యేలు కాదు, ఎంపీలు కాదు, ఎవరిని తీసుకున్నా కానీ ఒకటే మాట, అంత దోచుకున్నారు, ఇంత తినేశారు, ఇంత డిమాండ్ చేశారు, అంత బెదిరించారు అని చెప్పేసి. మరి దీనిపైన విడదల రజనీ గారి స్పందన ఖచ్చితంగా అవసరం. నిజంగా మేము తీసుకోలేదు అని అనుకుంటే ఎవరైతే ఫిర్యాదు చేశారో ఆ బాలాజీ స్టోన్ క్రషర్ వాళ్ళపైన ఖచ్చితంగా కఠినంగా వ్యవహరిస్తుంది చట్టం, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక ఫేక్ కేసో లేకపోతే ఒక ఫేక్ ఎలిగేషనో పట్టుకొచ్చేసి డైరెక్ట్గా హోమ్ మినిస్టర్ గారి చేతికి ఇచ్చేసారంటే ఏమని అనుకుంటారు? సో ఇందులో వాస్తవం ఉందా లేదా అనేది ఇప్పుడు విచారణ జరగబోతూ ఉంది. సో ఇక్కడ ఏంటి చాలా కీలకమైన అంశం, ఇప్పుడు తాజాగా కొన్ని వార్తా కథనాలు కూడా వస్తున్నాయి. ఏదైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు జనసేనలో జాయిన్ అవుతున్నారో, అలాగే సామినేని ఉదయభాను గారు జాయిన్ అవబోతున్నారు, మరి కొంతమంది కూడా రాబోతూ ఉన్నారు. సో ఆ కోవలో ఇక్కడ విడదల రజనీ గారి పేరు కూడా రాబోతూ ఉంది. ఒకవేళ ఇప్పుడు విడదల రజనీ గారి పేరు వచ్చిందనుకోండి, మరి అప్పుడు కూడా ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఈవిడ వెళితే చేర్చుకుంటారా? అది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు అధికారంలో ఉన్న సమయంలో అవినీతికి పాల్పడి ఇవాళ ప్రొటెక్షన్ కోసం ఈ విధంగా అధికారంలో ఉన్న పార్టీలోకి వచ్చి చేరుతున్నారు అనే అభిప్రాయం కూడా ప్రజల్లోకి స్పష్టంగా వెళ్ళిపోతూ ఉంది. సో అప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, లేదా బీజేపీ నాయకులైనా సరే మీ కూటమికి సంబంధించిన పార్టీలోకి వారు వస్తాను అని అంటే ఖచ్చితంగా విచారణ జరిపించి ఎటువంటి తప్పులు చేయలేదు, ఎటువంటి అవినీతికి పాల్పడలేదు అని ఒక క్లీన్ చిట్ తీసుకున్న తర్వాత మీరు ఆ పార్టీలో జాయిన్ చేసుకుంటాం బెటర్. అలా కాకుండా సర్లే వస్తే వచ్చారులే, మనకు కూడా ఒక నాయకులు వచ్చినట్టుగా ఉంటుంది, అక్కడ కూడా ఒక నాయకులు పోయినట్టుగా ఉంటుంది అని చెప్పేసి భావించారనుకోండి, అది తీవ్రమైన ప్రమాదం. ఎందుకంటే మొన్నటిదాకా కూడా మీ పార్టీకి సంబంధించిన కేడర్ మీద కేసులు పెట్టినా అవి తట్టుకొని ఇవాళ విజయం సాధించి పెట్టారు. ఉదాహరణకి జన సైనికులను తీసుకోండి, వాళ్ళ మీద అనేక రకాలుగా కేసులు పెడతాం కావచ్చు, దాడులు చేయడం కావచ్చు, ఇవన్నీ వైసీపీ అధికారంలో జరిగిందిగా. అలాగే తెలుగుదేశం పార్టీ కేడర్ పైన కూడా జరిగిందిగా. మరి వాళ్ళందరూ కూడా తెగించి పోరాడి నిలబడి అంత కృషితో ఖచ్చితంగా గెలవాలనే పట్టుదలతో అక్కడ జన సమీకరణ చేసుకోవడం కావచ్చు, మోటివేట్ చేయడం కావచ్చు, ఎన్నికల సమయంలో వాళ్ళు ఏదైతే తిరిగి కష్టపడిన దాని విధానం కావచ్చు, చివరికి ఇంత ఫలితాలను తీసుకొచ్చాయి. మరి ఇటువంటి తరుణంలో మరల వారిని తీసుకొచ్చి మీ పార్టీలో చేర్చుకొని వాళ్ళ నాయకులుగా చేసి ఎవరిపైన అయితే కక్ష కట్టారో, ఎవరిపైన అయితే కేసులు పెట్టారో వాళ్ళకే నాయకురాలను నాయకుడిని చేశారనుకోండి, వాళ్ళకి తలెక్కడ పెట్టుకుంటారు? ఇది సాధారణంగా ఎవరికైనా ఉండే బాధే. కాబట్టి ఆ నాయకులు కూడా ప్రతి ఒక్కటి ఆలోచించి క్లియర్గా వాళ్ళు ఎటువంటి అవినీతికి పాల్పడలేదు అని నిర్ధారణ అయితేనే అప్పుడు ఆ పార్టీలోకి జాయిన్ చేసుకోండి, సభ్యత్వం ఇవ్వండి, నాయకురాలను చేసుకోండి, ఏదైనా చేసుకోండి. అలా కాకుండానే ముందు జరుగుతుందనుకోండి, సో వాళ్ళు ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఉండంగా చేశారో వాటన్నిటినీ కప్పిపుచ్చుకోవడానికి, వాటి నుంచి తప్పించుకోవడానికి ఈ విధంగా వచ్చేసి అధికార పార్టీలో చేరుతున్నారు అని చెప్పేసి అయితే మాత్రం ప్రజలకు స్పష్టంగా వెళ్తుంది. సో అటువంటి సంకేతాలకి ఎక్కడ తావివ్వకుండా చక్కగా నిజం నిక్కచ్చిగా తేల్చండి విచారణ ద్వారా. అట్లాగే నిజంగా అవినీతికి పాల్పడ్డారనుకోండి, చట్టపరంగా వాళ్ళకి ఏ శిక్ష పడితే న్యాయస్థానాల పరంగా ఆ శిక్ష వేసేసుకోవచ్చు. అలా కాకుండా ఏదో మన పార్టీలోకి వచ్చేసారు కదా, అక్కడ అవతల పార్టీలో ఉన్నప్పుడేమో అవినీతి చేశారని చెప్పేసి ఇక్కడ రాగానే మన దగ్గరకు రాగానే మంచోళ్ళు అయిపోయారు అని చెప్పేసి అంటే మాత్రం ప్రజలకు చాలా రాంగ్ సంకేతం అయితే వెళుతుందని చెప్పేసి స్పష్టంగా తెలియజేయచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మాజీ మంత్రి vidadala rajini ఏదైతే మరి అవినీతికి పాల్పడ్డారు లేదా బెదిరింపులకు పాల్పడ్డారు, డిమాండ్ చేశారు అని చెప్పేసి హోంమంత్రికి ఫిర్యాదు చేశారు, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.